ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించినటువంటి వర్క్ మాత్రమే ఆదాని కనెక్ట్ చేస్తుంది. అదే విధంగా ఎయిర్టెల్ దీనికి సంబంధించినటువంటి నెట్వర్క్ సంబంధించినటువంటి ఇష్యూస్ మాత్రమే వాళ్ళు టేకప్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది గూగుల్ డేటా సెంటర్ అనేటువంటి దీన్ని ఈ రోజున ఏ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడికి సంబంధించినటువంటి విదేశీ ఎఫ్డిఐ డైరెక్ట్ గా మనకి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులకు సంబంధించినటువంటి వ్యవహారం. దీనికి సంబంధించిన లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి ఏ హబ్ ఏర్పాటు చేయటము, దాని నిర్మాణము, దానికి సంబంధించినటువంటి మొత్తం వ్యవహారం మొత్తం, దాంట్లో టెక్నికల్, నాన్ టెక్నికల్ అనేక వేల మంది నిర్మాణ సమయంలోనే పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత డేటా అనాలిటిక్స్, అదే విధంగా మెషిన్ లెర్నింగ్ సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్, ఇవి కాకుండా వీళ్ళు ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు డేటా ఆదాని డేటా సెంటర్ వస్తే మేము దీనికి అనుబంధంగా సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తే ఉద్యోగాలు అని చెప్తున్నారో, అదే తరహాలో ఇప్పుడు ఈ డేటా సెంటర్ అనుసంధానంగా అనేకమైనటువంటి డేటా సెంటర్లు విశాఖపట్నానికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించినటువంటి దానికి వెసులుబాటు కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని, దానికి సంబంధించినటువంటి టెక్నికల్ విషయాన్ని కూడా దాసరి కిరణ్ గారు వివరించినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజున మీరు ఇరవై ఎనిమిది వేల ఏదైతే ఉద్యోగాలు వస్తాయి ఆదాని డేటా సెంటర్ అనుబంధంగా అని చెప్పినటువంటి పరిస్థితి ఉందో, ఈ రోజున గూగుల్ కి సంబంధించినటువంటి ఇది ప్రపంచ స్థాయి ఆ విధమైనటువంటి డేటా సెంటర్ కాబట్టి దీని ద్వారాగా ఇతర పన్నెండు దేశాలతో అనుసంధానమైనటువంటి ఒక అండర్ కేబుల్ కు సంబంధించినటువంటి ఈ మొత్తం నెట్వర్క్ ఉన్నటువంటి నేపథ్యంలో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయి అనేటువంటిది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఒక అంచనా. ఇది దీనికి సంబంధించి ఎస్ వెంకటరెడ్డి గారు అడుగుతున్నారు, ఎప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఏం ఉద్యోగాలు ఇస్తారు, ఎలా ఇస్తారు, మొత్తం లిస్ట్ చెప్పండి అని. వస్తాయి వన్ బై వన్ ఏ విధంగా వస్తాయి, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంటుంది, మిగతా దీని ద్వారాగా ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది, దాని ద్వారాగా ఎన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఏంటండి మీ మీ సమస్య ఏంటి?
డేటా సెంటర్కి సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి ఏం సంబంధం అండి సార్? డేటా సెంటర్కి సాఫ్ట్వేర్ కంపెనీకి ఏం సంబంధం? అది సపరేట్ పెట్టాలి సాఫ్ట్వేర్ కంపెనీ.
మీ
డేటా సెంటర్ వేరు, సాఫ్ట్వేర్ కంపెనీ వేరు.
సపరేట్ గా పెడతారంటే బాబు కామన్ సెన్స్ నువ్వే చెప్పింది.
ఏ ఊరు మంది?
ఇప్పుడు ఆధార్ అరే కామన్ సెన్స్ అండి, నువ్వు చెప్పింది ఒక్కొక్క విషయాన్ని నేను కనెక్ట్ చేస్తున్నాను.
కామన్ సెన్స్ కాదండి, మీరు మీరు ప్రిపేర్ అయ్యండి.
ఆదాని డేటా సెంటర్ ఏర్పాటు సందర్భంగా ఆ రోజున ఉన్నటువంటి దాంట్లో ఉద్యోగాలు తక్కువ వస్తాయి కాబట్టి ఇతర అను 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 అనుసంధానంగా సాఫ్ట్వేర్ వాటిని తీసుకువస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అనేటువంటి మీరు ఎలాగైతే చెప్పినటువంటి పరిస్థితి ఉందో, ఈ రోజున గూగుల్ డేటా సెంటర్ దీనికి అనుబంధంగా వచ్చేటువంటి ఇతర డేటా సెంటర్ల ద్వారాగా ఇది
డేటా సెంటర్ వేరు, సాఫ్ట్వేర్ కంపెనీ వేరు. ఏం మాట్లాడుతున్నారండి? అది సపరేట్ గా IT park సపరేట్ అది ఇచ్చింది. ఇప్పుడు ఎక్కడ IT park ఎక్కడ పెడుతున్నారు, ఏంటి, ఎవరు పెడుతున్నారు అది? మీరు మీరు డబ్బా కొట్టుకుంటా అంటే కొట్టుకోండి, నాకు వచ్చిన నష్టం లేదు. నేను అడిగిన పాయింట్కి సమాధానం చెప్పండి. ఏది కాదండి, ఏ ఉద్యోగాలు వస్తే డేటా సెంటర్కి అనుబంధంగా ఓ ప్రత్యక్ష పరోక్ష ఏ మీరు చెబుతున్నారు కదా, డైరెక్ట్ ఇండైరెక్ట్. ఏది డైరెక్ట్ గా వస్తుంది?
ఎస్ అండి, మీకు
ఏ ఏది కాల్ సెంటర్ వస్తుందా డైరెక్ట్ గా పక్కన ఆనుకొని, లేదా పక్కన ఆనుకొని డేటా సెంటర్ ఉంది కాబట్టి ఎస్ మంచిగా మంచిగా దానికి సంబంధించి ఆనుకొని పెడదాం, సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చి దాన్ని ఎత్తున పెడతారా?
మీకు సాఫ్ట్వేర్ కి సంబంధించినటువంటి మీ మీకు కామన్ అసలు నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. ఏమండి ఏమండి వర్మ గారు, వెంకటరెడ్డి గారు మాట్లాడుతుంటే ఏడెనిమిది నిమిషాలు మాట్లాడేటప్పుడు మేము కాముగా ఉన్నామా లేవా?
అరే దేశవ్యాప్తంగా ఉన్న సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసేస్తుంటే ఏడేమో ఇన్ఫోసిస్ వచ్చేస్తుంటారు, పన్నెండు వేల ఉద్యోగాలు ఇన్ఫోసిస్ తీసేసింది, ఎస్ఎన్సర్ పదిహేను వేలు తీస్తారు.
ఏమి ఈయనకు మధ్యలో వచ్చినటువంటి నొప్పిందంటే నాకు అర్థం కాదు.
ఒక ఒక నిమిషం,
అరే అడిగిన దానికి సమాధానం
వెయిట్ చేయమనండి,
ఒక నిమిషం.
చెప్పు, మధ్యలో రాక ఏం చేస్తారు?
సరే సరే మీకు ఇస్తాను, మీకు ఇస్తాను.
వచ్చే వరకు వెయిట్ చేయమనండి,
ఆయన ఆయన మాట్లాడే
అరే డేటా
చెప్పింది
మీకు ఇస్తాను.
సెంటర్ వస్తే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి అంటే ఏం చెప్పాలి?
వినండి. విని మేము మీకు చెప్పిన
సరే సరే వినండి వినండి.
చదువుకున్న
సరే
చెప్పింది విన్న తర్వాత
వాళ్ళకంటే
సరే వినండి వినండి వినండి.
మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ రోజు అడగండి.
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
మీ అనుమానాలు ఉంటే అడగండి.
డేటా సెంటర్ కి సాఫ్ట్వేర్
ఆయన మాట్లాడు కాదు కాదు
ఏంటి నొప్పి
ఉద్యోగానికి
ఆయన ఆయన మాట్లాడే
అంటున్నాను
సంబంధం ఏంటి
సరే ఆయన మాట్లాడే మీకు ఇస్తాను, మీరు అడిగింది కానీ ఒక్క నిమిషం
కాదండి. మీరు ఏడెనిమిది నిమిషాలు మాట్లాడితే మేము ముగ్గురు నోరు మూసుకొని కూర్చోలేదా?
మీకు తెలుసుగా చెప్పండి. నేను అడిగిన దానికి సమాధానం నాకు తెలియదు, మీకు బాగా తెలుసు కదా.
నీకు సమాధానం చెప్తాను.
డేటా సెంటర్ కి సాఫ్ట్వేర్ ఉద్యోగానికి సంబంధం ఏంటంటే,
చెప్పింది ఏం మాట్లాడిన తర్వాత, నేను మాట్లాడిన
ఒక్క నిమిషం
సాఫ్ట్వేర్ కంపెనీ
తర్వాత
ఇస్తానండి,
డేటా సెంటర్ అంటే
మీకు అనుమానాలు ఉంటే అడగండి.
మీకు ఇస్తాను, మీకు ఇస్తాను ఉండండి, మీకు ఇస్తాను.
నేను మాట్లాడిన తర్వాత మీకు అనుమానాలు ఉంటే అడగండి.
సరే ఆయన మాట్లాడాక నేను ఇస్తాను, మీకు వెయిట్ చేయండి.
అంతే తప్ప నువ్వు మధ్యలో దూరి ఏదో నీకేదో పెద్ద తెలిసినట్టుగా వెయిట్ చేయి కొంచెం, వెయిట్
మీకు తెలిసి చెప్పావా బాబు అంటున్నా నేను.
సరే సరే ఓకే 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 ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు?
చేయవయ్యా బాబు, వెయిట్ చేయి కొంచెం.
ఇస్తాను ఇస్తాను.
డేటా సెంటర్ సాఫ్ట్వేర్ ఉద్యోగం
సరే మీకు
నువ్వు
అంటాడండి, ఏం
ఇస్తానండి, మీకు
వెయిట్ చేయి ఫస్ట్,
చెప్పాలి ఇంకా?
ఇస్తాను. ఆయన మాట్లాడాక మీరు నోట్
ఇంకేంది
నువ్వు వెయిట్ చేయని
చేసుకోండి.
డిబేట్ అది?
చెప్తున్నాను, మాట్లాడొద్దు.
అర్థం పర్థం లేకుండా ఏది పడితే అది
సరే సరే ఓకే
మాట్లాడే కామన్ సెన్స్ నేర్చుకోవాలి.
వాగటానికి.
ఏంటి మీ బాధ ఏంది?
అరే బాబు మీ కామన్ సెన్స్ తర్వాత సంగతి, అడిగిన దానికి సమాధానం చెప్పండి.
నేను ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒకటి అడుగుతున్నాను వర్మ గారు, YSR Congress పార్టీని ఒకటి అడుగుతున్నాను.
సరే సరే okay okay
ఎస్, ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల అసలు ఉపయోగం లేదు, వీళ్ళు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వీళ్ళు మొత్తం గూగుల్ డేటా సెంటర్కి ఇస్తున్నారు. మా ప్రభుత్వం వస్తే ఈ డేటా సెంటర్ ని మేము ఈ విధమైన ఎంఓయూని రద్దు చేస్తాం, మాకు అక్కర్లేదు ఇది, ఈ రాష్ట్రానికి అక్కర్లేదు అని చెప్పాలండి.
ఒరే మేమే తీసుకొని వచ్చామంటే మళ్ళీ మీరు ఏం మాట్లాడతారు? మేము మేము తీసుకొని వచ్చినప్పుడు పన్నెండు వందల ఎనభై ఉద్యోగాలు ఓన్లీ డేటా సెంటర్కి, మిగిలిన వాటికి నన్ను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పా.
చెప్పాలండి వెంకటరెడ్డి గారు. మరి నోరు మూసుకోవయ్యా, ఫస్ట్ నోరు మూసుకో, ఫస్ట్ నోరు మూసుకో. నువ్వు చెప్పిన సోదంతా మేము విన్నాం.
wait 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 okay okay okay
మేము చెప్పేది మా మా
ఏం మాట్లాడతారు?
సరే సరే ఓకే ఓకే
వివరాలు వినండి.
డేటా సెంటర్ వస్తే ఆడ కూడా వెయ్యి ఉద్యోగాల కంటే రావు.
విన్న తర్వాత మీకు అనుమానం ఉంటే అడగండి, మీకు అనుమానం ఉంటే అడగండి, మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే నోరు మూసుకొని ఉండండి.
చదువుకోండి, లేకపోతే ఒకసారి పంపిస్తా డేటా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డేటా సెంటర్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో ఇప్పుడు చెప్పా. గూగుల్లో గూగుల్ వర్జీనియాకి సంబంధించిన మూడు పెద్ద డేటా సెంటర్లోనే మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి నేను చెప్తుంటే
నేను ఒకటి అడుగుతున్నాను, నేను ఒకటి అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పు.
సరే సరే
ప్రత్యక్షంగా వస్తాయి, పరోక్షంగా వస్తాయి, నెత్తి మీద వస్తాయి, మోకాల కింద వస్తాయి, ఎక్కడ వస్తాయో చెప్పన్నా. గూగుల్
సరే
చెప్పిందాక వినవయ్యా,
ప్రకటించమనండి. మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, పబ్లిసిటీ
సరే
చెప్పిందాక విను అని చెప్తున్నాను.
వద్దు, సొల్లు కబుర్లు వద్దు.
చెప్పిందాక విను, ఎలా వస్తాయో చెప్తాను, ఎలా వస్తాయో చెప్తాను విను.
నేను అడిగిన సమాధానం చెప్పండి. ఊరికి లేకపోతే మీ మీరు భయం చేసుకోండి చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు.
మరి ఎలా వస్తాయో
ఓకే ఓకే
అడిగిన దానికి పాయింట్కి సమాధానం చెప్పండి.
చెప్తాను విను.
సరే సరే సరే
విన వినకుండా ఊరికే అరిస్తే ఉపయోగం ఏముంది?
ఓకే
నువ్వు మధ్యలో దూరితే ఉపయోగం ఏముంది?
మళ్ళీ పాడిందే పాట మాట్లాడతావు.
సరే సరే మేము ఇస్తాను ఉండండి, ఆయన మాట్లాడి మీరే మాట్లాడదు కానీ.
అసలు మీ సమస్య ఏంది?
సరే సరే ఓకేరా, ఓకే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమస్య ఏంది?
మీ సమస్య ఏందో చెప్పండి.
మీకు ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు.
భజన భజన చేయమని చెప్పారా మిమ్మల్ని? మీ సమస్య అదే.
వాళ్ళకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వటం మీకు నష్టం ఉంది రాష్ట్రానికి. గూగుల్ డేటా సెంటర్ వల్ల పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే మనకు వస్తున్నాయి. కాబట్టి ఎంఓఈని మేము మా ప్రభుత్వం వస్తే రద్దు చేస్తుందని మీరు చెప్తారా అని నేను అడుగుతున్నాను.
ఓకే ఓకే సరే
మీరు మీరు చాలా చెప్పారుగా. మీరు మొన్న పీపీఎలకు సంబంధించినటువంటి విషయంలో ఎస్ మా ప్రభుత్వం వస్తే మీరు ఎన్నో ఒప్పందాలు చేసుకున్నా మేము రద్దు చేస్తామని చెప్పారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఇన్ని చెప్తున్నారు కదా, అసలు ఉద్యోగాలు కూడా రావంటున్నారు కదా, మా ఆదాని డేటా సెంటర్ లాంటిది అని చెప్తున్నారు కదా. మీరు రేపొద్దున వస్తే ఎంఓఈ రద్దు చేసుకుంటా, గూగుల్ డేటా సెంటర్ అవసరం లేదు
మీకు తెలుగులో చెబితే అర్థం కాదు, ఏం
సరే సరే okay
ఆంధ్రప్రదేశ్
చెబుతాం?
okay okay
అనేటువంటిది నువ్వు చెప్పదలుచుకున్నావా?
మూర్ఖంగా వాదించాలంటే
okay okay Krishnanjaneyulu గారు
YSR Congress పార్టీ చెప్పిందా?
వాదించుకోండి.
ఓకే ఓకే ఓకే
వర్మ గారు, వర్మ గారు నేను క్లారిఫికేషన్ ఇస్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి.
ఓకే ఓకే
ఆయన మధ్యలో దూరినందువల్ల ఆయన పరువు పోగొట్టుకోవడం తప్ప ఇంకోటి కాదు.
right okay.
Hyderabad ఎప్పుడైతే మీరు గమనించండి, హైదరాబాదులో ఆ రోజున మైక్రోసాఫ్ట్, అదే విధంగా ఆ రోజున మైక్రోసాఫ్ట్ వచ్చి సైబర్ టవర్స్ వచ్చిన తర్వాత దాని అనుసంధానంగా ఏ విధంగా అయితే సైబర్ టవర్స్ అనుసంధానంగా IT ఏ విధంగా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఈ రోజున భారతదేశంలో అత్య మెట్రోపాలిటన్ సిటీస్ లో అనేక టెక్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కేంద్రంగా హైదరాబాదు ఈ రోజున బెంగళూరుకి, అదే విధంగా చెన్నైకి, పూణేకి ఈ రోజున పోటీ వచ్చే విధంగా తయారవటం వెనక ఆ రోజున మైక్రోసాఫ్ట్ రావటం, ఆ రోజున జరిగినటువంటి ప్రయత్నాలప్పుడు కూడా దానివల్ల వచ్చేటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు.